ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెంచడానికి ప్రభుత్వ చేపట్టిన బడిబాట కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు. బుధవారం జహీరాబాద్ డివిజన్ పరిధిలోని హాగ్గెలి గ్రామం, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, పస్తాపూర్ గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలను కలెక్టర్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆయా గ్రామాలలో విద్యార్థులు తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను ఉద్దేశించి మాట్లాడారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య పెంచడం కోసం చేపట్టనున్న బడిబాట కార్యక్రమాన్ని గ్రామాల్లో విజయవంతం చేయాలని, తమ పిల్లలందరినీ ప్రైవేట్ పాఠశాల పంపకుండా ప్రభుత్వ పాఠశాలలో చదివించేలా విద్యార్థులు తల్లిదండ్రులకు ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులు అవగాహన కల్పించాలన్నారు. ప్రభుత్వ పాఠశాలలో ఉన్నత చదువులు చదివి పోటీ పరీక్షలలో ఉత్తీర్ణత సాధించిన వ్యక్తులే ఉపాధ్యాయులుగా ఉన్నారన్న విషయాన్ని విద్యార్థుల తల్లిదండ్రులకు అవగాహన కల్పించాలన్నారు. ప్రభుత్వ పాఠశాల లోపు తమ పిల్లలను చదివించడం వల్ల ఆర్థిక భారం తప్పుతుందని విద్యార్థుల తల్లిదండ్రులకు సూచించారు. ఆయా పాఠశాలల్లో అమ్మ ఆదర్శ పాఠశాల పథకంలో భాగంగా చేపట్టిన మరమ్మత్తు పనులు పాఠశాల ప్రారంభానికి పూర్తయ్యేలా చూడాలన్నారు. పాఠశాలలలో విద్యార్థులు కావలసిన అన్ని సౌకర్యాలను, మౌలిక వస్తువులను ప్రభుత్వం కల్పించింది అన్నారు. విద్యార్థులకు ఉచితంగా రెండు దళితుల స్కూల్ యూనిఫార్మ్స్, పాఠ్యపుస్తకాలు, నోట్ పుస్తకాలు ప్రభుత్వం అందజేస్తున్నదన్నారు. పాఠశాలల ఆవరణలో పచ్చదనం, పరిశుభ్రత పాటించాలని సూచించారు. జహీరాబాద్ జరా సంఘంలో మెప్మా ఆధ్వర్యంలో, డిఆర్డీఐ ఆధ్వర్యంలో చేపట్టిన మహిళా శక్తి కుట్టు కేంద్రం, స్ఫూర్తి మండల మహిళా సమాఖ్యలను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. విద్యార్థులు దుస్తులు మంచి నాణ్యతతో కూడిన వస్తువులతో కుట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ రాజు, తహసీల్దార్ రవీందర్, ఈఈపీఆర్ కోటేశ్వరరావు, ఉపాధ్యాయులు, విద్యాశాఖాధికారులు, మహిళా సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
మీరు ఎంత లైట్ పెట్టినా సరే సరిపోదు. లైట్లోనే ఉంది టౌన్ జహీరాబాద్ కదా వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఒక ట్వంటీ మెంబర్స్ వరకు వెళ్తారు. మరి వాళ్ళందరూ ఇక్కడే ఉండాలి కదా, ఎందుకు బయటకు వెళ్తున్నారు? ఆ, ఇక్కడే చేసేసి చేయండి. సో ఏమేం వర్క్స్ టేకప్ చేశారు?
మేడం, డ్రింకింగ్ వాటర్ చేసారు, కంప్లీట్ అయిపోయింది. ఎలక్ట్రిఫికేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. అంటే కొద్దిగా రెక్టిఫికేషన్ చేసేది అంటే Two three days అయింది మేడం.
Drinking water complete.
కొద్దిగా రిపల్స్ మిగిలినాయి. అంటే వాటర్ అవుట్ రైట్ కొంచెం సార్, అది ఒకటి చేస్తున్నాను, అయిపోతుంది మేడం ఇవాళ సాయంత్రం.
ఎక్కడికి వెళ్తుంది ఆ వాటర్ అవుట్లెట్?
పక్కన ఆ పక్కన డ్రైన్ ఉంది మేడం, అక్కడ డ్రైన్ ఉంది, ఆ డ్రైన్లోకి వేస్తుంది.
ఇక్కడంతా టైల్స్ వేస్తున్నారు. చేయొచ్చా ఇప్పుడు కనెక్షన్?
ఉంది.
చేపిస్తే ఏం పని చేస్తున్నారు?
ఇప్పుడు ఏదైతే పోయినాయో అది కొంత రీప్లేస్ చేస్తున్నాం, పాత ఉన్నదా రిపేర్ చేస్తున్నాం.
లైట్స్ ఎప్పుడు పెట్టారు?
కానీ లోపల పెట్టిస్తాం.
బాగా ఇన్వాల్వ్ అవుతున్నారా ఈ వర్క్లో?
మొత్తం ఆమె లీడ్ చేస్తుంది.
ఇది వాడినారా మీ టీచర్స్ అందరూ?
లాస్ట్ లాస్ట్ ఇచ్చారు.
మార్చ్ ఎండింగ్లో వచ్చినాయి మేడం.
జూన్లో.
కిచెన్ షెడ్ కొంచెం లోపల ఫ్లోరింగ్ బ్యాలెన్స్ ఉంది, దీంట్లో కొంచెం బ్యాలెన్స్ ఉంది. ఆల్ are complete, ఖాళీ పెయింటింగ్. ఇది కూడా ఖాళీ టైల్స్ వేసాము. జస్ట్ క్యాప్ కనెక్షన్ చేయాలి, కంప్లీట్.
Eight year?
Eight.
Eight year. Furniture అంతా సఫిషియెంట్ ఉందా స్కూల్?
ఫర్నిచర్ ఉంది మేడం.
ఇవి కాకుండా ఇంకేమైనా రిపేర్స్ అవసరం ఉన్నాయా?
కిచెన్ షెడ్ ఒకటి లేదు మేడం, మెట్ల కింద
ప్రాబ్లం అవుతుంది మేడం. వర్షాకాలంలో ఉండడానికి కిచెన్ ఉడుతుంది మేడం, మెట్ల కింద మెట్ల కింద
మళ్ళీ ఒకటి ఏంది కదా షెడ్.
ప్రాబ్లం అవుతుంది మేడం వర్షాకాలంలో పిల్లలు.
ఇదేంటి?
అది
అంతవరకు పెయింటింగ్ అయిపోయిందా?
మొత్తం పని అయిపోతుంది.
టాయిలెట్ రిపేర్స్
కూడా కొంచెం అయింది, ఇంకొంచెమే ఉంది.
షెడ్ ఏమన్నా సార్, షీట్స్ ఏమన్నా షీట్స్ కూడా
సో కంప్లీట్ అయిపోతుందా?
అయిపోతుంది మూడోసారి.
గ్రామస్తులు మాట్లాడి మిగతా వాళ్ళందరూ ఇక్కడ జాయిన్ అవుతారు చూడండి. సో ప్రైవేట్ అంటే ఎంత ఖర్చు చేస్తున్నారు వాళ్ళు? ఎంత ఉన్నాయి ఫీజు చెప్పండి, అడుగుతున్నాను.
ఫార్టీ ఫిఫ్టీ థౌసండ్
జహీరాబాద్లో.
ఒక స్కూల్లో ఒక స్టూడెంట్ ఫార్టీ థౌసండ్ ఇయర్లీ ఫీజు. వాళ్ళకి సేవ్ అవుతుంది కదా. అట్లా మోటివేషన్ చేసి ఎందుకంటే మన దగ్గర అన్ని ఫ్రీనే ఉన్నాయి కదా.
ఇప్పుడు రిపేర్స్ కూడా అన్ని చేపిస్తున్నారు కదా మీరు. సో ముందంటే అవి ఇవి కంప్లైంట్స్ చెప్పేవాళ్ళు.
అంటే సెంటర్కి వచ్చేది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, నైట్ మళ్ళీ అక్కడ కూడా కూర్చున్నాం.
సో మంచి క్వాలిటీ యూనిఫామ్స్ కుట్టాలి. సో ఈసారి ఎస్ఎస్జీస్ ద్వారానే కుట్టించాలనే ఉద్దేశంతో మీకు ఇవ్వడం జరిగింది. కాబట్టి మంచి పని చేయాలి. మెషిన్ ఏమైనా ప్రాబ్లం ఉంటే సార్ వాళ్ళకి చెప్పి మార్పించుకోండి. ఇంట్లో మంచి మెషిన్ ఉంటే దాంట్లోనే కుట్టండి. యూనిఫామ్స్ మంచిగా రావాలి. క్లాత్ అని కాదు, మీ కుట్టేందుకు ఇట్లా ఇట్లా వస్తుంది. ఎవరిది మెషిన్? ఎవరిది మెషిన్? ప్రాబ్లం వస్తే
చేసి
ఇంత చేసి మీరు ఇలా కుట్టు సరిగా రాకపోతే ఎఫర్ట్ అంతా వేస్ట్ అయినట్టు.
చేస్తాం సార్.
చూడండి, ఇక్కడ మొత్తం మనకు కలిసిపోయింది కలర్లో.
అంటే మేడం, మా మిషన్ మాకు కదా జర బాబిన్ లూజ్ ఉన్నాయి. అట్లా కొన్ని కుట్టేసి బాబిన్ లూజ్ ఉన్నాయి కదా మిషన్.
మీకు మెషిన్ ఉందా ఇంట్లో?
ఇక్కడ ఉన్నాయి. ఇది చిన్న మిషన్ అయి మాకు అడ్జస్ట్ అవుతుంది.
అదే కలర్ కూడా ఇప్పుడు ఈ కలర్ రావాలి కదా, మీరు ఎందుకు వేరే కలర్ వేస్తున్నారు? ఇది ఇప్పుడు డిఫరెంట్ కనిపిస్తుంది కదా కుట్టు వేస్తుంటే.
బయట కనిపిస్తుంది.
కనిపించకుండా రావాలి కదా.
అంటే మా బాబిన్ దారము బాబిన్ లూజ్
కుట్టినా ఇంకెవరైనా చూపిస్తారా? సైడ్ పట్టి
దానికి ఇబ్బంది అయింది మేడం, ఇక్కడ కానీ అది కుట్టేటప్పుడే ఇబ్బంది
మెజర్మెంట్ ఎట్లా కుట్టారు ఇది?
కటింగ్ చేసి కటింగ్ చేసి.
ఇది కంప్లీట్ అయిందా?
కంప్లీట్ అయింది.
కొంచెం ఈ మరి ఇక్కడ ఇట్లా ఓపెన్ ఎందుకు ఉందమ్మా ఇది?
బటన్స్
అండ్ ఈ థ్రెడ్ కూడా కొంచెం ఇంకా బాగా రావాలి కదా.
కొంచెం ఇది మిషన్ కొంచెం క్వాలిటీ కొంచెం టైట్ అయింది.